Welcome to Namitha News. మదనపల్లి జడ్పి హై స్కూల్లో ఘనంగా 11వ అంతర్జాతీయ యోగా దినోత్సవం. అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా స్వర్ణాంధ్ర యోగాంధ్ర కార్యక్రమంలో భాగంగా స్థానిక జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో విద్యార్థులు, పలు స్వచ్ఛంద సంస్థ సభ్యులు హాజరై యోగా కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. నేటి జనరేషన్ పిల్లల ఉజ్వల భవిష్యత్తుకు యోగా యొక్క ఆవశ్యకత వివరిస్తూ వారి చేత యోగాసనాలు వేయించిన గురువులు యోగా మీ జీవన విధానంలో ఓ భాగం అలవర్చుకోవాలని తెలియజేశారు. యోగా కార్యక్రమంలో పాల్గొన్న వారికి ప్రశంస పత్రాలు అందించిన హెడ్ మాస్టర్.
యోగా చేశారు. అలాగే వైజాగ్ లో గౌరవ మన ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు, అలాగే మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం శ్రీ పవన్ కళ్యాణ్ గారు, అందరూ కూడా అందరి సమక్షంలో ఈరోజు మన
మళ్ళా ఉంగరవేలుతో ఎడముక్కు నొక్కేసి కుడి ముక్కు ద్వారా వదులుతాం. మళ్ళా ఇప్పుడు కుడి ముక్కుతోనే మళ్ళా శ్వాస తీసుకోండి. బొటన వేలుతో కుడి ముక్కు నొక్కేస్తాం. కుడి ముక్కు నొక్కేసి ఇప్పుడు ఎడముక్కు ఓపెన్లో ఉంటుంది. ఎడముక్కు ద్వారా శ్వాస తీసుకుంటూ తలపైకి ఎత్తండి. ఉంటాయి. ఆ నాడులన్నీ బాగా క్లీనింగ్ చేసి మన లోపల ఉండే కఫాన్ని అంతా బాగా బయట పంపించేస్తుంది అనమాట.
వీళ్ళ పర్ఫార్మెన్స్ బాగుందంటే క్లాప్స్ కొట్టచ్చు. ఒక నిమిషం. వీళ్ళ సార్ టీవీ జయప్రకాష్ గారు ఉన్నారా? ఎం నాగరాజ్, ఎం నాగరాజ్ గారు, శ్రీనివాస్ విఏ.
మీద ప్రజలందరికీ అవగాహన కల్పించడం కోసం అనేక కార్యక్రమాలు మన జిల్లా స్థాయిలో, అలాగే మండల స్థాయిలో, గ్రామ స్థాయిలో కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ రోజున ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమానికి విచ్చేసి మన ముఖ్యంగా మన జ్ఞానాంబిక కాలేజ్ ప్రిన్సిపల్ గారు రమాదేవి మేడం గారు, వాళ్ళ స్టూడెంట్స్, అలాగే ముఖ్యంగా మన మున్సిపాలిటీకి ఎప్పుడు అన్ని విధాలుగా సపోర్ట్గా ఉండే మన resource persons, self help group members, అలాగే ఇక్కడికి విచ్చేసిన degree college, government degree college principal గారు, వాళ్ళ స్టూడెంట్స్, అదేవిధంగా ఇతర వర్గాల అంటే డిఫరెంట్ డిఫరెంట్ కేటగిరీస్ నుంచి కూడా ఇక్కడ పార్టిసిపేట్ చేయడం జరిగింది. ముఖ్యంగా యోగా డైలీ యాక్టివిటీస్ చేసేటువంటి మన రంగస్వామి గారి టీము అందరూ కూడా ఇక్కడికి వచ్చి ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు, అదేవిధంగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన మీడియా మిత్రులకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని ఇంత బాగా ముందుకు తీసుకెళ్లిన రామ్మూర్తి గారికి కూడా మనందరి తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.